మేకర్కు సెన్సార్ బోర్డుకు మధ్య ఎప్పుడూ ఓ లొల్లైతే ఉంటుంది. క్రియేటివిటీ పేరుతో మేకర్స్ కొన్ని అడల్ట్ సీన్లను తమ సినిమాల్లో చొప్పిస్తున్నారని సెన్సార్ బోర్డు సభ్యులు బాహాటంగా నిందిస్తుంటారు. దీనివల్ల యువత పాడవుతోందని మేకర్స్ తీరును విమర్శిస్తుంటారు. అలాంటి సీన్లను థియేటర్లకు వెళ్లకుండా కట్ చేస్తుంటారు. ఇక ఇటు మేకర్స్ సెన్సార్ బోర్డు ఆలోచన సరికాదని చెప్తుంటారు. రూల్స్ పేరుతో తమ క్రియేటివిటీని చంపేస్తున్నారని పలు వేదికల మీద వారు తమ ఆవేదనను, అసహనాన్ని వ్యక్తం చేస్తుంటారు. కానీ ఈ రెండు వర్గాల మధ్య గొడవకు కారణమైన అడల్ట్ సినిమాలు మాత్రం సెన్సార్ బోర్డు పరిధిలో లేని OTTలో మాత్రం దూసుకుపోతుంటాయి. వాటిలో చాలా వరకు సూపర్ డూపర్ హిట్ అవుతుంటాయి. ఇప్పుడు ఆగ్రా సినిమా కూడా OTTలో సూపర్ డూపర్ రెస్పాన్స్ తెచ్చుకుంటోంది. అడల్ట్ సీన్స్ కారణంగా థియేటర్స్లో రిలీజ్ ఆగిపోయిన ఈ సినిమా OTTలో మాత్రం దూసుకుపోతోంది. OTTలో హీరోయిన్ రుహాని శర్మ నటించిన ఆగ్రా అనే బోల్డ్ సినిమా రికార్డులను షేక్ చేస్తోంది. సింగిల్స్ మాత్రమే చూడాల్సిన ఈ మూవీలో బోల్డ్ సీన్స్ చాలానే ఉన్నాయి. అందుకే ఈ మూవీ ఇండియాలో బ్యాన్ చేశారు. మొన్న మధ్య ఈ అమ్మడి బోల్డ్ సీన్స్ కొన్ని సోషల్ మీడియాలో తెగ వైరల్ అయ్యాయి కూడా. ఇప్పటిదాకా పద్ధతిగానే నటించిన రుహాని శర్మ ఈ మూవీలో బోల్డ్గా కనిపించారు. ఇక ఈ సినిమాలో శృంగారభరిత సన్నివేశాలు, బోల్డ్ సీన్స్ ఎక్కువగా ఉండడంతో ఇండియాలో బ్యాన్ అయింది. అయితే ప్రముఖ ఓటీటీ ప్లాట్ఫామ్ అమెజాన్ ప్రైమ్ వీడియోలో అందుబాటులోకి వచ్చింది. అయితే హిందీలో కాదు, ఈ మూవీ ఫ్రెంచ్ భాషలో అందుబాటులోకి తెచ్చింది అమెజాన్. దీంతో ఈ సినిమాను చూసేందుకు ఇండియన్స్ ఇప్పుడు కాస్త ఇంట్రెస్ట్ చూపిస్తున్నట్టుగా తెలుస్తోంది. ఇక ఆగ్రా సినిమాను డైరెక్టర్ కనుబెల్ తెరకెక్కించగా రుహాని శర్మ, మోహిత్ అగర్వాల్ ప్రధాన పాత్రలు పోషించారు.